నిత్యానందకరి.
ఈరోజు మనం నాందేవాడలోని దేవలోక శరన్నవరాత్రి ఉత్సవాల కమిటీ దగ్గర నాందేవాడకు వచ్చినాం. అయితే ఇక్కడ ప్రతిసారి అమ్మవారు ఏదో ఒక రూపంలో మంచి భక్తులకు ఆశీర్వాదం ఇస్తూ నిత్య పూజలు అందుకుంటూ ఉంటారు నవరాత్రులు ఉన్నన్ని రోజులు. మరి ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తున్న ఈ భక్తులను మనము భవానీలు ఉన్నారు. ఈ భవానీలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు తాళ్ళ శివకుమార్.
తాళ్ళ శివకుమార్ మన గురుస్వామి.
అందరికీ గురుస్వామి. ముందుగా మీడియా మిత్రులకు అందరికీ శరన్నవరాత్రి ఉత్సవాలు శుభాకాంక్షలు, అలాగే దసరా శుభాకాంక్షలు చెప్తున్నాం. మా దేవలోక యూత్కి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. EdiSangathi. Okay, thank you స్వామి. చెప్పండి.
చెప్పండి, ఇప్పుడు మనం ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు?
మేము వచ్చేసి ఇప్పుడు వచ్చేసి 6 సంవత్సరాలు అయింది. ఇంతకుముందు అమ్మలవాడి మైసమ్మ దగ్గర పెడుతుండే, ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెట్టి 6 సంవత్సరాలు అయింది.
ఎందుకు మరి అక్కడ నుంచి ఇక్కడ చేంజ్ చేసింది?
అయితే అక్కడ వచ్చిన తర్వాత నా అమ్మలవాడి దగ్గర ఒక 40 మెంబర్స్ అయినాం. అమ్మలవాడి తర్వాత అందరినీ ఇట్లనే స్వాముల్ని ఇంకా ఎక్కువ చేయాలా, హిందుత్వం ఎక్కువ ఉండాలా, మన అమ్మవారి పైన అనుగ్రహం ఎక్కువ ఉండాలి, అందరిపైన, పిల్లలకు కూడా తెలియాలా అమ్మవారు ఏందనేది, మన సంప్రదాయాలు తెలియాలని చెప్పేసి గల్లీ చేంజ్ అయ్యి సనాతన ధర్మం కోసము గల్లీ చేంజ్ అయ్యి అన్ని గల్లీలలో సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే. రాము, ఇప్పుడు మన దగ్గర 20 మంది ఉన్నారు కదా, అంటే వీళ్ళందరూ భిక్ష అంటే వాళ్ళ ఇంట్లో చేసుకుంటారా లేకుంటే మన
అవును. లేదు, స్వామి ప్రతి ఒక్క రోజు ఇంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి ఇంట్లో స్వామి వాళ్ళ ఇంట్లో ఉంటుంది పూజ.
ఈ రోజు ఎవరి ఇంట్లో ఉండే?
ఈ రోజు శ్యామ్ స్వామి వాళ్ళ ఇంట్లో ఉండే.
శ్యామ్ స్వామి. శ్యామ్ స్వామి చెప్పు, ఈరోజు మన ఇంట్లో అనేది భిక్ష చేసిండ్రు కదా, మరి మీరు ఎన్నోసారి వేసుకోవడం?
చెప్పండి స్వామి. నాది 8వసారి స్వామి.
ఎనిమిదోసారి. ఎనిమిదోసారి అంటే ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంటుంది స్వామి. అమ్మవారు ఉంటుంది కాబట్టి, అమ్మవారి దయలు ఉంటాము, ఆ మాయలో ఉంటాము కాబట్టి చాలా ఆనందంగా అనిపిస్తుంది. మనం అందరం ఐకమత్యంగా ఉంటాము.
అవును, మనం ఆరోసారి కదా,
9.
అభిషేకం పంచమృతం
అవును, ఆరో సార్.
ఆరోసారి చేస్తున్నాం కదా. అయితే అమ్మవారు అన్నా కానీ కూడా ఎప్పుడైనా కానీ కూడా ఎక్కడైనా కానీ కూడా ఏ చేయాలన్నా కానీ కూడా ధనం మూలం ఇదని జగత్, డబ్బు లేనిది ఎక్కడైతే కాదు కాబట్టి. అయితే ఈ డబ్బు ఏ రూపేణ వస్తుంది మనకి ఇక్కడ అమ్మవారు ఖర్చులకి?
అందరూ సహకరిస్తారు స్వామి, కమిటీ సభ్యులైనా కానీ గల్లీ వాళ్ళైనా సరే ఎవరైనా, ఇంకా దాతలు కూడా ఉన్నారు, వాళ్ళ తరపు నుంచి వస్తాయి. మేము అన్ని కార్యక్రమాలు విజయవంతంగా చేస్తాం.
అంటే ఇప్పుడు అమ్మవారి విగ్రహ దాత ఎవరైనా ఉన్నారా లేకుంటే మీరే చందాలు వేసుకున్నారు?
విగ్రహదాత ఉన్నారు
ఎవరున్నారు?
అక్షయ.
అక్షయ్.
అక్షయ్ స్వామి.
చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు? మీ పేరు చెప్పండి.
నా పేరు బాలరాజ్.
బాలరాజు. ఎట్లా అనిపిస్తుంది? ఎన్నోసారి మీరు వేసుకోవడం?
నేను వేసుకోవడం ఇది రెండోసారి.
రెండోసారి. ఇప్పుడు అంటే వీళ్ళంటే పెద్ద పెద్ద గురుస్వాములు అయిపోయినారు, నీకు రెండోసారి అంటే నీకు కూడా సెకండ్ టైం కూడా జర కొత్తగానే అనిపిస్తుంది కదా. మనం రోజు 10, 11 గంటలకు 12 గంటలకు లేస్తూ ఉంటాం, లేకుంటే రాత్రి వండుకొని నీకు 12, 1 అవుతుంది కదా. మరి పొద్దున్న లేస్తున్నావా లేకుంటే?
ఉదయం 5 గంటలకే లేచి స్నానం చేసేసి అమ్మవారి పూజ చేసుకుంటున్నాం స్వామి.
రోజు మార్నింగ్.
అంటే మాల వేసుకోవాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది ఫస్ట్ నీకు?
అమ్మవారి అనుగ్రహం స్వామి. అమ్మవారు ఎప్పుడైనా సరే అనుగ్రహిస్తూ ఉంటారు, మనకి మంచి చేస్తారు కాబట్టి అమ్మవారు మాల వేసుకుంటారు.
చెప్పండి
నా పేరు సాయి అక్షయ్ అండి.
అక్షయ్. చెప్పండి అక్షయ్, మీకు అంటే ఆలోచన ఎట్లా వచ్చింది అమ్మవారు ఇప్పియాలి అని చెప్పేసి ఎట్లా వచ్చింది ఆలోచన?
ఆలోచన అన్నట్టు ఏం లేదు, ప్రతిసారి అనుకుంటా ఉన్నాను. ఒకసారి మనకేంటంటే లాస్ట్ టైం కాక లాస్ట్ టైం అమ్మవారి దగ్గర హారం తీసుకున్నాం అన్నట్టు, మెడలో ఇంకా డబ్బుల హారం తీసుకున్నాం. అక్కడ నుంచి ఫ్యూచర్ కొంచెం కొంచెం చేంజ్ అవుతా ఉంది అనుకున్నా అన్నట్టు మనసులో, మంచిగా ఏదన్నా అయితే ఇంకేమన్నా ముందుకు చేస్తే అమ్మవారికి సేవ చేసుకున్నట్టు అవుతుంది అని చెప్పేసి, అందరూ మన వాళ్ళు అని చెప్పేసి అన్నలు తమ్ముళ్ళు అందరు కలిసి ఉంటారు, మన సైడ్ నుంచి మనకంటూ కొంచెం సహాయం చేద్దామని చెప్పి అమ్మవారిని పిలిచడం.
అక్షయ్, ఇప్పుడు ఎట్లా అమ్మవారి అనుగ్రహం ఎట్లా ఉంది మీ మీద?
అంటే నేను ఇప్పటి నుంచి కాదండి, మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా మేము ఎక్కడి నుంచి అంటే ఎక్కడ ఉన్నా కానీ ఏం చేసినా కానీ అమ్మవారిని ఇప్పించడము, లేదంటే అమ్మవారిని తీసుకురావడము. మా గల్లీలో ఇంతకుముందు మాది పాత గల్లీ సరస్వతి నగర్ అన్నట్టు, అక్కడ మా నాన్నగారు నేను అందరం ఉండి సేవ చేసుకొని అన్నీ చేసుకునే వాళ్ళం.
ఇప్పుడు మా అమ్మవారిని మనము తీసుకురావడం ఎంత ఇంపార్టెంట్, మన తర్వాత నిమజ్జనం వరకు కూడా చాలా కష్టంగా ఉంటది. ఎందుకంటే తీసుకురావడము తీసుకుపోవడం అంటే ఇక్కడ ఇప్పుడు అమ్మవారిని ఎక్కడ నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నాం బాసర్?
బాగా సార్ నేను.
మరి అమ్మవారిని తీసుకురావాలి తీసుకుపోవాలంటే ఏం లేకున్నా ఒక 20-30 మంది అయితే అవసరం ఉంటుంది.
అవును సార్.
మరి ఎట్లా మన వాళ్ళు మన ఫ్రెండ్స్ అంతా ఉన్నారా భవానీలో?
కమిటీ వాళ్ళు అందరూ కలిసి కలిసి ఇస్తాం సార్.
పూజలు ఎట్లా జరుగుతూ ఉంటాయి
అంగరంగ వైభవంగా జరుగుతాయి సార్.
చెప్పు మోహన్ స్వామి.
స్వామి నా పేరు మోహన్ స్వామి.
మోహన్, ఎన్నోసారి నువ్వు వేసుకోవడం?
నేను వేసుకుని ఐదోసారి, ఐదో సంవత్సరం, ఐదోసారి.
ఐదోసారా? నువ్వు చిన్నగానే ఉన్నావు కానీ గురుస్వామి అయిపోయినావా?
ఏ లేదు స్వామి సార్.
చెప్పు స్వామి, ఎట్లా ఉంది ఐదోసారి వేసుకుంటా ఉన్నావు కదా?
నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఐదోసారి వేసుకొని దుర్గామాత సేవలు చేసుకుంటా మంచిగా అనిపిస్తుంది.
అంటే అమ్మ నాన్న వచ్చి రోజు రోజు పొద్దున 11 గంటల దాకా లేవు లేవు అన్నా కానీ లేవు, కానీ మరి ఈసారి ఎట్లా అంటే ఎంత తొందర ఎట్లా మెలక అవుతుంది చెప్పు.
కాదు స్వామి, నేనైతే ప్రతిసారి పొద్దున్నే లేస్తా, 4, 4:30 పొద్దున్న మార్నింగ్. నాకు ఎట్లా పొద్దున్నే లేస్తా
పొద్దున్న లేస్తావా? అంటే పొద్దున్న లేవంగానే అంటే మీరు ఇక్కడనే టెంపుల్కి వెళ్తారా, ఇక్కడికి వస్తారా, లేదంటే ఏదైనా గుడికి వెళ్తారా?
స్వామి. మేము స్నానం బియ్యం చేసి గుడికి వెళ్తాం స్వామి.
ఏ గుడికి వెళ్తారు? అంటే రోజు ఒక గుడికి వెళ్తారా లేకుంటే అలా సరిపోతుంది?
దేవిమాత టెంపుల్ స్వామి.
మన EdiSangathi ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భవాని.
మన EdiSangathi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భవాని.
చెప్పు చింటూ.
మన EdiSangathi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భవాని. మన ఇది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భవాని.